నమస్తే అన్న, ఎవరన్నా మీది?
నమస్తే నమస్తే. నిర్మల్ డిస్టిక్, భైంసా మండల్, ఇలేగాం గ్రామం.
ఇలాగే ఎక్కడికి వచ్చారు ఇప్పుడు మీరు షాప్కి?
అవును. ఇక్కడ భైంసాలో షాప్.
భైంసాల శివ చౌక్లో మన షాప్ ఉంటుంది.
అవును అవును.
సో ఏం తీసుకున్నారన్న మీరు?
ఇది seed dealer, seeder, pad crop seeder.
pad crop seeder తీసుకున్నారు.
అవును.
ఏం పంటలు వేస్తారన్న మీరు?
మొక్కజొన్న, పత్తి, సోయా, కంది అవన్నీ వేస్తాం మొక్కజొన్న కోసం.
ఓకే, కంది అవన్నీ వేస్తారు. సాధారణంగా ఇప్పుడైతే మనకు మొక్కజొన్న సీజన్.
అవును
సో ఇప్పుడు మీరు టెస్ట్ చేశారు కదా ఇక్కడ వేసుకొని, ఎట్లా పడ్డాయి?
అవును, బాగుంది.
ఒక్కొక్కటి పడ్డది విత్తనం?
అవును, మాకు అనుకూలంగా ఎలా వేయాలనుకున్నామో, అంటే లెంత్ దగ్గర దూరము అలా చేసి అడ్జస్ట్మెంట్ ఉన్నది, బాగుంది.
ఓకే.
ఇంతకుముందు చూసాము.
ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే వేరే సీడర్ లేదంటే రెండు రెండు విత్తనాలు అట్లా పడతాయి. దీంట్లో ఎట్లా పడుతున్నాయి?
అవునవును అవును, ఒకటి ఒకటి పడుతుంది, అడ్జస్ట్మెంట్ కరెక్ట్ ఉంది.
ఒక్కొక్కటి పడుతుంది, అడ్జస్ట్ చేసుకోవచ్చు.
అవును అవును.
మళ్ళీ దీంట్లో మీకు లోతు కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు.
డెత్ అంటే ఇప్పుడు పత్తికి ఎలా వేసుకోవాలి, మొక్కజొన్నకి ఎలా వేసుకోవాలి, శనగకి ఎలా వేసుకోవాలో అడ్జస్ట్మెంట్ మొత్తం ఇందులో ఉంది.
డెప్త్ మీకు అడ్జస్ట్మెంట్ చేసి ఇవ్వడం జరిగిందా? సెట్టింగ్ మొత్తం చెప్పడం జరిగింది.
అవునవును అవునవును,
అయితే ఎవరైనా రైతులు తీసుకోవచ్చమ్మా, వాడుకోవచ్చు అంటారా?
తీసుకోవచ్చు, ప్రతి ఒక్కరు అయితే తీసుకోవచ్చు.
ఎందుకంటే వీటి గురించి చాలా మంది రైతులకు అవగాహన లేదు.
అవునవును
కాబట్టి ఇప్పుడు మనం మొక్కజొన్న పెట్టాలంటే కూలీల ఖర్చు అనేది ఎక్కువ అయిపోతుంది, కూలీలు కూడా దొరుకుతలేరు.
అవునవును, కరెక్టే,
కాబట్టి దీంతోనే మనం ఒక రోజులో ఈ 2 నుంచి 3 ఎకరాల దాకా వేసుకోవచ్చు. కాబట్టి కూలీల ఖర్చు కూడా తగ్గుతుంది మనకి.
చేసుకోవచ్చు. అవునవును,
సో ఖచ్చితంగా మీకు కూడా బాగుంటుంది. మళ్ళీ ఇది మనం ఇచ్చే కంపెనీ ఏంటంటే క్వాలిటీ కూడా బాగుంటుంది, మీకు లైఫ్ ఎక్కువ వస్తుంది.
కరెక్టే,
ఓకేనా, thank you. ఇంకా ఎవరికైనా కావాలని కూడా చెప్పండి మీ ఊరిలో కూడా.
చెప్తా.
Thank you అన్న.